బాపట్ల జిల్లాలో ఎరువుల అధిక మోతాదు వాడకాన్ని నియంత్రించే విధంగా రైతులకు అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి. వినోద్ కుమార్ అధికారులకు సూచించారు. మంగళవారం కలెక్టరేట్లో జిల్లా స్థాయి భూమాత రక్షణ కమిటీ సమావేశం. కలెక్టర్ మాట్లాడుతూ, గత కొన్నేళ్లుగా యూరియా, డీఏపీ వినియోగం పెరిగిందని, దీనికి రైతులకు సరైన అవగాహన లేకపోవడమే కారణమన్నారు. చేపట్టిన ధర్తీ మాతా బచావో అభియాన్ లక్ష్యం మేరకు పనిచేయాలన్నారు. సాయిల్ హెల్త్ కార్డుల సిఫారసుల ఆధారంగా సమతుల్య ఎరువుల వాడకంపై గ్రామ పంచాయతీ సమావేశాలు ఏర్పాటు చేయాలని సూచించారు. వ్యవసాయ అధికారులు ప్రజలతో మమేకమై ఎంత మోతాదులో ఎరువులు వాడాలి అనే విషయంపై అర్థమయ్యే విధంగా అవగాహన కల్పించాలన్నారు. రసాయన ఎరువులను వివేకవంతంగా వాడటం వల్ల సాగు ఖర్చు తగ్గి ఆదాయం పెరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ అధికారి సుబ్రహ్మణ్యేశ్వరరావు, టౌన్ డీఎస్పీ రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
అవి మూడు వెరైటీస్ తీసుకుంటే నేను ఇస్తాను అనేది ఉండకూడదు. Mandal agriculture officers are whole and sole responsible for this. ఎందుకంటే ఆ మండల్ స్థాయిలో ఫర్టిలైజర్స్ కంట్రోల్ యాక్ట్ ప్రకారం కూడా వివిధ ఇన్స్పెక్షన్స్, తర్వాత దాని అప్రూవల్స్, ఆ రిజిస్టర్స్ని క్రాస్ వెరిఫై చేసేది అన్నీ కూడా మండల అగ్రికల్చర్ అధికారి బాధ్యత. మనం వేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ వీక్ వైజ్ ప్లానింగ్ చేయాలి. అప్పుడు మీరు సెలవులో ఉన్నారు, మా ఏడీ గారు మన కూడా మీకు తెలుసు, అది ఎక్సెల్ షీట్ కూడా ఇచ్చాము. ఆ ప్లాన్ సోమవారం నుంచి శనివారం అడుగుతారు. సో సోమవారం నుంచి నెక్స్ట్ శనివారం దాకా నెక్స్ట్ ఒక వారం నా గ్రామంలో ఎంత యూరియా అవసరం ఉంటుంది అంత వాడతారు, అంత అడుగుతారు. ముందస్తుగా అడగాల్సిన బాధ్యత ఆ గ్రామ స్థాయి అధికారిది. మనం చేసిన యాక్టివిటీని ఏడీ గారు, మీరు డిఎం గారు, జేసీ గారికి బ్రీఫ్ చేసేసి ఓకే.
ఈరోజు తమర ఆధ్వర్యంలో.